నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం ఈరోజు మన Tirupati corporation health officer doctor U Anvesh Reddy గారితో పాటు తిరుపతి రుయా ఆసుపత్రి ఆవరణంలో పేదలకి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొనడం కలిసి చాలా ఆనందంగా ఉంది. ఆ బ్లాక్ షర్ట్ వేసుకున్నటువంటి వ్యక్తి అరుణ్, తనే ఈరోజు ఆ అన్నప్రసాద వితరణ చేయడానికి గల కారకుడు. ఇతను మన Shri Janata Sevamitra charitable trust helping hands ఏదైతే ఉందో కిరీటి మరియు వారి మిత్ర బృందం, వీళ్ళు గత 7 సంవత్సరాలుగా ప్రతి శనివారం ఆగకుండా రుయా ఆసుపత్రి వద్ద ఈ విధంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. దాదాపు నాకు తెలిసి ఇది 376వ కార్యక్రమం అనుకుంటాను వాళ్ళు ఈ విధంగా చేయడం. చాలా ఆనందంగా ఉంది ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం. మనకు కూడా ఎప్పుడైనా కుదిరితే బర్త్డేలు, ఆ ఫంక్షన్లు ఈ ఫంక్షన్లు అంటూ వేలకు వేలు లక్షలకు లక్షలు తగలబెట్టేదానికన్నా మీ బర్త్డే కావచ్చు, మీ బిడ్డల బర్త్డేలు కావచ్చు, పిల్లల దీనికి కావచ్చు, ఈ విధంగా పేదలకి ఒక పూట మంచి అన్నం చేసి పెడితే ఈ హాస్పిటల్స్ వద్ద కావచ్చు, ఇంకెక్కడైనా సరే వారు మనశ్శాంతిగా తింటారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, మీ కుటుంబం కూడా చల్లగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రండి. కుదిరినంత ఎదుటి వ్యక్తికి సాయం చేయండి. నా అని కాకుండా మన అనుకొని మనం ముందుకు కదిలిన రోజున ఒకప్పటి భారతదేశం ఎంత సుసస్యశ్యామలంగా ఎలిగిందో ఆ విధంగా మళ్ళీ భారతదేశాన్ని ఒక మంచి దేశంగా ప్రపంచానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన వాళ్ళు అవుతాం. స్వార్థం వీడండి, మనం అంటూ కదలండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. ఈ శ్రీ జనతా సేవా మిత్ర ఈ ట్రస్ట్ ఏదైతే ఉందో ఇది ఇంకా అంచెలంచెలుగా ఎదిగి ఇంకా మరింత మందికి సహాయం చేసే స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, గోవిందా గోవింద.